Telangana ప్రభుత్వంపై ఖమ్మం బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. ప్రభుత్వం గత మూడు రోజులుగా చేస్తున్న హడావిడి చూసి ప్రజలు కాంగ్రెస్కు ఎందుకు ఓట్లు వేశామని భావిస్తున్నారని చెప్పారు. గ్రామ సభలో ఏ ఒక్క చోట కూడా గొడవలు లేకుండా గ్రామ సభలు నిర్వహించలేదని అన్నారు. ఖమ్మంలో ప్రభుత్వ పెన్షన్లు తీసుకునే వారికి కూడా లిస్టులో వచ్చాయని ఎద్దేవా చేశారు.
రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై నాలుగో తారీఖు చివరి తేదీ. అంటే ఈ ఆరు హామీల మీద అర డజన్కు పైగా దరఖాస్తులు స్వీకరణ చేసింది తప్ప ఏ ఒక్క దరఖాస్తుకు మోక్షం లభించలే. మళ్ళీ ఈ ప్రజా పరిపాలనలో గ్రామ సభలో దరఖాస్తులు కాక జ్యోతిరావు పూలే గారి భవన్లో మళ్ళీ ఒక ఐఏఎస్ ఆఫీసర్ని వేసి అక్కడ దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. మళ్ళీ అది సరిపోయినట్టుగా గాంధీ భవన్లో వారానికి ఒక మంత్రిని పిలిచి అక్కడ దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. మళ్ళీ ఫైనల్గా జిల్లాలో గ్రీవెన్స్ డే అని కలెక్టర్ గారికి దరఖాస్తులు ఇచ్చిండ్రు. మరి ఇన్ని దరఖాస్తు ఈ కాంగ్రెస్ పరిపాలనలో దరఖాస్తుల స్వీకరణ తప్ప పథకాల అమలు ఎక్కడైనా జరుగుతుందా? మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో మొదలైన దరఖాస్తులు ఇప్పుడు పరాకాష్ఠకు వచ్చి ప్రజా ఆగ్రహాన్ని మీరు ప్రతిపక్షాల మీద నెడుతున్నారు తప్ప ఇది ప్రజలు స్వచ్ఛందంగా మీ మీద చేసిన పెద్ద ఎత్తున తిరుగుబాటుగా మీరు భావించాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ లేదా ఇతర ప్రతిపక్షాలు ఎవరు కూడా ఈ ప్రజాపాలన గ్రామ సభలో పాల్గొనని నిలదీయండి అని ఎవరు పిలిపియలే. నిలదీయని నిజంగా పిలిపిస్తే అసలు ఒక గ్రామ సభ కూడా జరిగేది కాదు.
గత మూడు రోజులుగా చేస్తున్న హడావుడి చూసి ఈ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓట్లేసామనేటువంటి భావంలోకి రావటం జరిగింది. మేము వెళ్ళినటువంటి క్షేత్రస్థాయిలో అనేక గ్రామాలకి, గ్రామ సభలకి హాజరు కావటం, వ్యక్తిగతంగా స్వయంగా హాజరు కావటం జరిగింది. ఇందిరమ్మ కమిటీల పేరుతోని గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి వారు చెప్పుకుంటున్నటువంటి ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు మా ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ అని చెప్పుకుంటూ మంత్రులు ఊకదంపుడు ఉపన్యాసాలు చేస్తున్నారు. వాస్తవానికి గ్రామ సభలకు వెళ్తే గ్రామ సభలు ఎక్కడ కూడా సజావుగా జరిగిన పరిస్థితి కనిపించలే. ప్రజలు ఈ సెలక్షన్ ప్రాసెస్ను చూసి అనేక ప్రాంతాల్లో అధికారుల మీద తిరగబడ్డారు. నాయకులు, అధికార పార్టీ నాయకులు ఏడ కనిపించలే ఈ గ్రామ సభల్లో. ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ఫస్ట్ రోజు మాత్రం మంచిగా బ్రహ్మాండంగా తయారై ఖద్దరు బట్టలు వేసుకొని వెళ్ళి కూర్చున్నారు. ఫస్ట్ రోజు వెళ్ళిన తర్వాత అక్కడ వాతావరణం చూసిన తర్వాత ఇక్కడ ఉంటే మాకు మా వీపులు వాయటం గ్యారంటీ అని చెప్పేసేసి అసలు గ్రామ సభల వైపు చూడకుండా వెనక పోయి కూర్చుంటున్నారు. మేము రాములే, మీరు కూరండి, మీరు చేయండి అని అంటున్నారు. ఈ పన్నెండు వేల రూపాయలు వచ్చిందనేది దాంట్లోకి వెళ్ళిపోయారు. తీరా అక్కడికి వెళ్ళాక అధికారులకు కూడా అసలు అవగాహన లేదు. వాళ్ళు క్షేత్రస్థాయిలో చేసిన సర్వేకి, లిస్టు సెలక్షన్కి లిస్టు చేసుకున్నారు, కానీ లిస్టులు ప్రకటించే దమ్ము ధైర్యం ఈ ప్రభుత్వానికి లేదు.